నమస్తే, నేను జీవి సత్యనారాయణ. ఈ ఎపిసోడ్లో ఇంకో 3 కంపెనీలు అవేంటో చూద్దాం. RBL bank. ఈ RBL bank ఏంటో ఒకసారి RBL bank స్క్రీనర్కి వెళ్ళాలి. స్క్రీనర్కి వెళ్ళి RBL bank click చేయండి, క్వార్టర్స్ క్లిక్ చేయండి. సెప్టెంబర్ లాస్ట్ ఇయర్ 10 కోట్లు వస్తే ఈ సంవత్సరం 188 కోట్లు ప్రాఫిట్ రావడం జరిగింది. స్టాండ్ అలోన్ క్లిక్ చేస్తే 31 కోట్లు 202 కోట్లు, 7 టైమ్స్ ప్రాఫిట్ రావడం జరిగింది. RBL bank last year మైనస్లో ఉంటే ఈ సంవత్సరం ప్లస్లోకి రావడం జరిగింది. అంటే టర్న్ అరౌండ్ అని చెప్తాం దీన్ని. ఇలా ఉంటే ఏది బ్యాంకు బ్యాలెన్స్ షీట్ వచ్చి 600 కోట్లు ఈక్విటీ, తర్వాత ప్రమోటర్ స్టేక్ వచ్చి దీంట్లో బ్యాంకు ప్రమోటర్ స్టేక్ లేరు. అంటే ప్రమోటర్ అంటే ఎవరు? ఎఫ్ఐఐలు, మ్యూచువల్ ఫండ్స్, పబ్లికే. ఎఫ్ఐఐలు వచ్చి 29.59, డిఐలు వచ్చి 13.83, పబ్లిక్ వచ్చి 56.22. ఇది సింపుల్గా. ఇక దీనికి పీర్స్ వచ్చేటప్పటికి సేమ్ ఏవైతే ప్రైవేట్ బ్యాంకులు ఉన్నాయో అవి పీర్స్ కిందకి వస్తాయి. తర్వాత RBL bank click చేసి వెబ్సైట్కి వెళ్ళినట్టయితే బ్యాంకింగ్ పని అనమాట. RBL bank అంటే ఏం చేస్తుంది? డిపాజిట్లు మొబిలైజ్ చేస్తుంది. డిపాజిట్ల నుంచి తర్వాత వీళ్ళు లోన్లు ఇస్తారు, అంతే సింపుల్గా. ఇది బ్యాంకింగ్. మిగిలిన బ్యాంకులు ఏవైతే పనులు చేస్తున్నాయో సేమ్ ఇదే పనులు కూడా ఇది కూడా అదే చేస్తుంది. సేవింగ్స్ అకౌంట్ అనుకోండి, క్రెడిట్ కార్డ్స్, ఎన్ఆర్ఐ డిపాజిట్లు, డిజిటల్ సేవింగ్లు, ఫిక్స్డ్ డిపాజిట్లు, వీళ్ళకి ఏమేమి ఉన్నాయండి, వడ్డీ రేట్లు ఎంత ఉంటుంది, ఇవన్నీ మనము అబ్జర్వ్ చేయొచ్చు. సింపుల్గా బ్యాంకింగ్ మిగిలిన బ్యాంకుల మాదిరే ఇది కూడా వర్క్ చేస్తుంది అన్నట్టు. ఇక తర్వాత RBL bank మన గ్రాఫ్లోకి వెళ్ళాలి. RBL bank click చేయండి. ఇక్కడ మనము ఇన్ ట్రేడింగ్ వ్యూలో RBL bank already బాగా పైకి పోయిండు, ఫాల్ అవుతుంది. ఇప్పుడు బై చేయొద్దు. బాగా ఫాల్ అయినాక మళ్ళీ రివర్స్ అయినప్పుడు మనం బై చేయాల్సి ఉంటుంది. మళ్ళీ గ్రాఫ్లోకి ఇక్కడ చార్టింగ్లోకి వెళ్తున్నా, RBL bank enter చేస్తున్నా. ఈ RBL bank enter చేస్తే ఇక్కడ మనము ఫాల్ అవుతుంది. 147.90 నుంచి దిగటం మొదలుపెట్టింది, అది చూడాలి మనం. టాటా కాఫీ. ఈ టాటా కాఫీ ఏంటిదో చూద్దాం. టాటా కాఫీ, ఈ టాటా గ్రూపు ఆల్రెడీ 234.80కి వచ్చి మళ్ళీ ఇప్పుడు కొంచెం 225.90లో అట్లా ట్రేడ్ అవుతుంది. మీకు రికార్డింగ్ జరిగే టైంకి 225.80 అంటే ఏంది, 5 డేస్ మూవింగ్ యావరేజ్ వచ్చి 227 డౌన్లోనే ఉంది, అంటే దానికంటే తక్కువలో ఉంది. 10 డేస్ వచ్చి 223.72, దానికంటే కొంచెం పైన ఓకే. మళ్ళీ 20 డేస్ వచ్చి 221 అంటే ఇప్పుడు కొంచెం 224 దిగిపోతే ఇంకొంచెం దిగుతుంది, 221 దిగితే ఇంకొంచెం దిగుతుంది. ఎక్కడైతే దిగినంత వరకు దిగి మళ్ళీ వి షేప్లో గ్రాఫు వైట్ క్యాండిల్ ఒకటి పడుతుందో అక్కడ మనము టాటా కాఫీ ఎంటర్ అవ్వాలి. ఇక టాటా కాఫీ రిజల్ట్స్ ఎలా ఉన్నాయో చూద్దాము. టాటా కాఫీ ఈ టాటా కాఫీ ఏదైతే ఉందో క్వార్టర్స్ లాస్ట్ ఇయర్ సెప్టెంబర్ వచ్చేటప్పటికి 54, ఇప్పుడు 147, 300% రావడం జరిగింది. స్టాండ్ అలోన్లోకి వెళ్తే 18కి 144 కోట్లు, రెండేళ్ళు 14, నియర్లీ 7 టైమ్స్ ప్లస్ ప్రాఫిట్లోకి కంపెనీ రావడం జరిగింది. ఈ టాటా గ్రూపు మళ్ళీ డబల్ అవుతుంది, అంటే టీటీఎం అంటే రాబోయే ఫైనాన్షియల్ ఇయర్కి డబల్గా చూపిస్తుంది. బ్యాలెన్స్ షీట్ వచ్చేటప్పటికి 19 కోట్లు షేర్ క్యాపిటల్, 1279 కోట్లు రిజర్వ్లు. ఇది సింపుల్ కంపెనీ యొక్క. ఇక ప్రమోటర్ స్టేక్ వచ్చి 57.48, ఎఫ్ఐఎల్ వచ్చి 2.04, మ్యూచువల్ ఫండ్స్ వచ్చి 5.29, పబ్లిక్ వచ్చి 35.17. మళ్ళీ ఇక్కడ గ్రాఫ్లోకి వెళ్తున్నా, ఇన్ ట్రేడింగ్ వ్యూలోకి వెళ్ళి టాటా కాఫీ ఎంటర్ చేస్తే మనము టాటా కాఫీ ఏదైతే ఉందో ఇక్కడ చూస్తే ఆల్రెడీ పైకి వెళ్ళటం జరిగింది, బై ఇచ్చింది. ఆ బై ఇచ్చినప్పుడే మనం బై చేయాలి. కాకపోతే వాల్యూ ఉన్నప్పుడు మీకు ఇప్పుడు చెప్తున్నాను, తర్వాత మీరు వాల్యూ ఓకే ఎంటర్ అవ్వటం మాత్రం గ్రాఫ్ చూసుకొని మీరు ఎంటర్ అవ్వాల్సిన అవసరం ఉంది. అది సింపుల్గా టాటా కాఫీ యొక్క ఇన్ఫర్మేషను. మళ్ళీ మీరు మనం టాటా కాఫీ వెబ్సైట్లోకి వెళ్ళినట్టయితే టాటా కాఫీ క్లిక్ చేస్తే టాటా కాఫీ ఏమేమి ప్రొడక్ట్స్ ఉన్నాయి, వాళ్ళు ఏమేమి ఉన్నాయి అనేది మనం చూడొచ్చు. Tata coffee instant coffee, green beans, pepper tea ఇవి అన్నమాట వాళ్ళ యొక్క. టాటా కాఫీ ఎప్పుడు ఓపెన్ అయింది? 1922లో అన్నట్టు. Largest integrated coffee cultivation processing companies in the world అట. అంటే వరల్డ్లోనే ఒక పెద్ద కంపెనీ ఇది, అంటే కాఫీ తోటలకి. తర్వాత ఇది పెప్పరు ఎక్కువ, ఇండియన్ ఒరిజిన్ పెప్పరు. తర్వాత ఇది ఏమేముంది, origin green coffee bean, instant coffee, pepper and tea. వాళ్ళు 19 ఎస్టేట్స్లో 8,000 హెక్టార్లో వాళ్ళ యొక్క వెస్టర్న్ ఘాట్స్, ఫ్లోర్స్ ఇవన్నీ మనం చూడాలి. ఇది ఎక్కడెక్కడ ఏముంది, ఇది తెలంగాణలో తూప్రాన్లో దీని ప్లాంట్లు ఉన్నాయి. తర్వాత తమిళనాడు తెనీలో ఉంది వీళ్ళ ప్లాంట్లు. తర్వాత పెప్పరు, ఇవి మనం అనాలిసిస్. ఓకే, ఇది టాటా కాఫీ యొక్క ఇన్ఫర్మేషన్. ఇక థర్డ్ వన్ వచ్చి TN news print. TN news print Tamil Nadu news print అనమాట. టిఎన్ న్యూస్ ప్రింట్ అంటే తమిళనాడు న్యూస్ ప్రింట్. ఇది పేపర్ ఇండస్ట్రీస్లో అనమాట. ఇది ఒక బ్రాండ్. ఇప్పుడు సెప్టెంబర్ వచ్చి 5 కోట్లు వచ్చింది, ఈ సంవత్సరం 112 కోట్లు వచ్చింది. 22 టైమ్స్ ప్రాఫిట్ పెరిగింది తమిళనాడు న్యూస్ ప్రింట్. ఇక మళ్ళీ మనము ఇక్కడ గ్రాఫ్లోకి వస్తే టిఎన్ న్యూస్ ప్రింట్. ఈ టిఎన్ న్యూస్ ప్రింట్ ఏదైతే మనము తమిళనాడు Tamil Nadu news print TNPL అంటారు. ఈ TNPL already 2 days నుంచి పెరుగుతుంది, ఇప్పుడు కూడా రెడీగా ఉంది 261.40 TNPL. ఇక తర్వాత మళ్ళీ మనము చార్టింగ్లోకి వెళ్తే ఇక్కడ కూడా మనం చూసినట్టయితే TNPL Tamil Nadu news print. ఈ తమిళనాడు న్యూస్ ప్రింట్ 2 రోజుల నుంచి పెరగడం మొదలుపెట్టింది 261.40, 253.87 5 days moving average పైనే ఉంది. 258.35 10 days moving average పైనే ఉంది. 261.81 కరెక్ట్గా 20 days దగ్గర ఇది ఇప్పుడు ట్రేడ్ అవుతుంది. ఇది సింపుల్గా తమిళనాడు న్యూస్ ప్రింట్ యొక్క ఇన్ఫర్మేషన్. మనం ఏం చూడాలి ఇప్పుడు? తమిళనాడు న్యూస్ ప్రింట్కి వెళ్ళి పేపర్ ఇట్లా క్లిక్ చేయాలి. వెబ్సైట్కి వెళ్తాం. వెబ్సైట్కి వెళ్తే వాళ్ళ ప్రొడక్ట్స్ ఏంటి? Paper, packaging board, cement, marketing network, paper. ఇట్లా మనం వాళ్ళు 4 lakhs metric టన్నులు పర్ యానం అనమాట వాళ్ళు పేపరు మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు. వాళ్ళకి 60 countries serving eco friendly papers to 60 countries service చేస్తారు వాళ్ళు. వీళ్ళు కాగితాపురం అనమాట, అది అక్కడ ఇండస్ట్రీ 1985లో స్టార్ట్ అయింది తమిళనాడు స్టేటు. వీళ్ళు eco friendly paper mills in the country from raw materials to production and beyond. TNPL gives precedence to conservation of both resources and environment. ఇది వీళ్ళ యొక్క పేపర్ ఇండస్ట్రీస్. వీళ్ళ ప్రొడక్ట్స్ ఏమేమి ఉన్నాయంటే ఇవన్నీ అనమాట. TNPL ఏస్ మార్వెల్ అని, TNPL Radiant stationery, Radiant platinum, printers ఛాయలు, ఇట్లా ప్రింటర్స్ ఛాయిస్, ప్రింట్ ఫైన్. వీళ్ళు ఏదైతే ఉందో India's largest paper mill with lowest water usage, తక్కువ వాటర్ తోటి ఎక్కువ వీళ్ళే అనమాట. రీజనరేటివ్ సూపర్ పవర్. ఇది మనం ఇవన్నీ చూసినట్టయితే మనకి ఒక ఐడియా వస్తుంది. అంటే ఏ కంపెనీ అయినా కానీ ఆ వెబ్సైట్కి వెళ్ళి చూసినట్టయితే మనకు ఒక తెలుస్తుంది అనమాట. ఆ కంపెనీ ఏముంది, ఆ బ్రాండ్ ఏంటిది, వాళ్ళకి ఎంతవరకు ఉంది, ఇలా ఉంటుంది బ్రాండ్ పేపరు మీద, అట్టపెట్టెల మీద. అంటే ఆ వైట్ పేపర్స్ కానీ ఇవైతే ప్యాకింగ్ మీద ఇలాంటి లోగో ఉంటుంది, తమిళనాడు న్యూస్ ప్రింట్. ఇక తర్వాత ప్యాకేజింగ్ బోర్డు ఇలా ఉంటుంది. ఏమేం చేస్తారు వాళ్ళు ప్యాకేజింగ్ బోర్డు, ఇవన్నీ ప్యాకేజింగ్ బోర్డు కిందకి వస్తాయి. తర్వాత సిమెంట్ ఉంది వీళ్ళకి, తమిళనాడు వాళ్ళకి, తమిళనాడు న్యూస్ ప్రింట్ వాళ్ళకి సిమెంట్ కూడా ఉంది. వాళ్ళ సిమెంట్ బ్రాండ్ ఏంటంటే ఇది పవర్ బాండ్. పవర్ బాండ్ వాళ్ళ యొక్క బ్రాండు, ఆ లోగోతోటి వాళ్ళు ఉంటుంది. తర్వాత మార్కెటింగ్ నెట్వర్క్ ఉంది వీళ్ళకి.
ఇది సింపుల్గా టిఎన్పిఎల్ యొక్క ఇన్ఫర్మేషన్. నేను మళ్ళీ మీకు ఇంకొక వీడియోలో ఇంకొక కొత్త ఇన్ఫర్మేషన్ ఇస్తాను, ఇంకొక 3 కంపెనీలు ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. ఇవి Q2 results, ఇవి అవేర్నెస్, ఎడ్యుకేషన్, నాలెడ్జ్ పర్పస్. ఇవి ఏవైతే ఉన్నాయో ఒక క్వార్టర్ వరకు మీకు హెల్ప్ చేస్తాయి. అంటే మళ్ళీ జనవరిలో థర్డ్ క్వార్టర్ రిజల్ట్స్ వస్తాయి మనకి. ఈ జనవరిలో థర్డ్ క్వార్టర్ రిజల్ట్స్ వచ్చే టైంకి ఈ షేర్లన్నీ మళ్ళీ మనం డౌన్ అయినప్పుడు కొనుక్కుంటే అప్పటి వరకల్లా మంచి పర్సంటేజ్ మీకు 10%, 20%, 25%, ఒక్కోసారి 30-40% కూడా 50% వస్తాయి. అవి చూసుకొని మీరు ఎగ్జిట్ అయిపోవాలి. ఇది మీకు అవేర్నెస్ ఎడ్యుకేషన్ పర్పస్. ఇంకొకటి, మీకు ఇటువంటి కావాలి అనుకుంటే మీ పేరు, ఏరియా నాకు వాట్సాప్ మెసేజ్ పెట్టాలి, గ్రూప్లో యాడ్ చేయడం జరుగుతుంది. తర్వాత మీకు ఇవి పంపించడం జరుగుతుంది. ఓకేనా? ఓకే, మన టీవీ పాపులర్ ప్రేక్షకులు ధన్యవాదాలు. Thank you. సెలవు.